నమస్తే, welcome to ABC news. భారతీయుడు కంపెనీ, భారతీయుల పనిచేస్తున్న కంపెనీ మహీంద్ర కార్ల కంపెనీ అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల జయ చౌదరి అన్నారు. సోమవారం రాజమహేంద్రవరం కోరుకొండ రోడ్లోని మహీంద్ర కార్ల షోరూం ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యేలు మాట్లాడుతూ పయనీర్ సంస్థ ఆటోమొబైల్ రంగోలి మంచి గుర్తింపు ఉన్న సంస్థ అని అన్నారు. ఈ సంస్థకు ప్రజలతో విడుదల అనుబంధం ఉందని పేర్కొన్నారు. చుక్కపల్లి వారికి ప్రజల నాడి తెలుసునని, కార్ల రంగంలో మరింత విజయం సాధిస్తారని ఆకాంక్షించారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ మహేంద్ర కంపెనీ కార్ల పరిశ్రమని అన్నారు. ఈ కంపెనీలో వేలాది మంది భారతీయుల పనిచేయడం శుభ పరిణామమన్నారు. ఆధునిక టెక్నాలజీతో వివిధ రంగాల మోడల్స్ తో మహేంద్ర కంపెనీ కార్లు తయారు చేస్తుందని అన్నారు. భవిష్యత్తులో హైడ్రోజన్ తో నడిచే కార్లు వస్తాయని అన్నారు. భారతీయ రోడ్లపై మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీ తయారు చేసిన కార్లు దూసుకుపోతున్నాయని అన్నారు. చుక్కపల్లి వారు ఎలాంటి షోరూంలు అనేకం ప్రారంభించి విజయం సాధించాలని ఆకాంక్షించారు. 70 ఏళ్ల ఆటోమొబైల్ వారసత్వాన్ని కలిగిన ప్రముఖ డీలర్షిప్ అయిన Pioneer Auto World Mahindra and Mahindra వ్యక్తిగత వాణిజ్య వాహనాల కోసం ఒక ప్రత్యేకమైన ఆధునికతతో ఉన్న 3S సౌకర్యాన్ని రాజమండ్రి, భీమవరంలలో షోరూంలు ప్రారంభించినట్లు తెలిపారు. Pioneer Auto World chairman Chukkapalli Ramesh, director Chukkapalli Rakesh, Pavan ఈ కొత్త డీలర్షిప్ ప్రారంభంపై సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆధునిక 3S సౌకర్యం వినియోగదారులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. మా మహీంద్ర వాహన యజమానులు, అభిమానులు సౌకర్యవంతంగా సేవలను పొందేందుకు దోహదపడుతుందని తెలిపారు.
వ్యాపార రంగంలో కంటే ప్రజా సంక్షేమ రంగంలో చుక్కపల్లి ఫ్యామిలీ వెరీ ఫేమస్. హైదరాబాద్లోను, గుంటూరులోను, విజయవాడలో ప్రజల కోసం తమ భారీ ఎత్తున డబ్బులు వెచ్చించి ప్రజల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన పెద్ద కుటుంబం చుక్కపల్లి ఫ్యామిలీ. అది ఇంట్రొడ్యూస్ చేయడం కోసం మైక్ తీసుకున్నాం. ఆటోమొబైల్ రంగంలో దిగ్గజ కంపెనీ మహేంద్ర ఒక భారతీయుడి కంపెనీ, భారతీయతతో కూడుకున్న కంపెనీ. ఇవాళ పయనీర్ చుక్కపల్లి ఫ్యామిలీ అనేక సంవత్సరాలుగా ఆటోమొబైల్ రంగంలో ఉంది. ఇవాళ వారి సారథ్యంలో ఇక్కడ మహేంద్ర డీలర్షిప్ని ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఆధునిక రంగంలో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. ఇవాళ పెట్రోల్ డీజిల్ బదులు ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తూ ఉన్నాయి. రాబోయేలో హైడ్రోజన్ ద్వారా కూడా వాహనాలు నడిచే పరిస్థితి వస్తూ ఉంది. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి కూడా మార్గం సుగమం అవుతూ ఉంది. వాళ్ళు ఒకటే ప్రకృతిని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. రోడ్లు కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
వేరే చెప్పలేదు కానీ 5 సంవత్సరాల రోడ్లన్నీ గతుకులమయంగా మారిపోయినాయి. ఫలితంగా కంపెనీలు లాభాలు ఉండి ఉండొచ్చు, స్పేర్ పార్ట్ కంపెనీలకు లాభాలు ఉండి ఉండొచ్చు, టైర్ల కంపెనీలకు లాభాలు ఉండి ఉండొచ్చు. దానివల్ల ఇవాళ మళ్ళా రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రహదారులకి టాప్ ప్రయారిటీ ఇస్తుంది. జాతీయ గ్రిడ్ ఏర్పాటు అవుతోంది. మన రాష్ట్రంలో కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని రహదారులన్నీ మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. కొద్ది రోజుల్లో ఒక కొత్త నూతన రహదారి విధానాన్ని మనం చూడబోతూ ఉన్నాం. వాహనాలు కూడా ఎప్పటికప్పుడు మోడల్స్ మారుతూ ఉన్నాయి. ఇవాళ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత నెలకి 2 నెలలకి సెల్ ఫోన్లు మార్చేసుకుంటూ ఉన్నారు ఎవరికి వాళ్ళు. అలాగే కార్లలో కూడా విప్లవాత్మక మార్పులు వస్తూ ఉన్నాయి, డిజైన్స్లో మార్పులు వస్తూ ఉన్నాయి, టెక్నాలజీలో మార్పులు వస్తూ ఉంది. ఒకప్పుడు మేము కారు కావాలంటే సంవత్సరం 2 ఏళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఒక స్టాండర్డ్ కారు, ఒక ఫియట్ కారు, ఒక అంబాసిడర్ కావాలంటే ఆ రోజుల్లో సంవత్సరాల తరబడి వెయిట్ చేసే పరిస్థితి. ఇవాళ ఫోన్ చేస్తే ఇంటి ముందు కారు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. కాంపిటేటివ్ కూడా హెవీగా ఉంటుంది. కాకపోతే మేక్ ఇన్ ఇండియా లాగా మేక్ ఆంధ్రప్రదేశ్ ప్రయారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక కంపెనీలు రావాలని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకుంటా ఉన్నారు. లోకేష్ బాబు గారి సారథ్యంలో ఆ వైపు దృష్టి సారించి మనం ముందుకు సాగుతున్నాం. ఈ మహేంద్ర షోరూమ్ చాలా చక్కగా వచ్చింది. మంచి సెంటర్లో పెట్టారు. నేను ఇప్పుడు అడిగాను మా సురేష్ గారిని, సెంటర్లో మంచి సెంటర్లో లొకేటెడ్ వర్క్షాప్ కూడా హైవే మీద పెట్టారు, ఇబ్బంది లేకుండా. హైవే అనుసంధానం, అక్కడ రోడ్లన్నీ అనుసంధానమైన ప్రాంతంలో వర్క్షాప్ కూడా వచ్చినందుకు అది కూడా మంచి అందుబాటులో ఉంటుందని సవినయంగా మనం చేస్తూ, వాళ్ళ మహేంద్ర ఒక మంచి company, standard company, branded company, దాన్ని ప్రమోట్ చేయమని అందరినీ కోరుకుంటూ సిబ్బంది అందరికీ శుభాభినందనలు. సెలవు.
నాకు అత్యంత ఆప్తులు చుక్కపల్లి కుటుంబ సభ్యులు, సోదరుడు సమానం అవినాష్. ఆల్మోస్ట్ 16 years association, 2008 నుంచి స్టిల్ రన్నింగ్, 17 years association. అలాగే జనసేన నగర అధ్యక్షులు. ఎప్పుడైనా సరే నగరంలో ఒక అభివృద్ధి అన్నది మీకు ఎలా కనబడుతుందంటే, ఇలాంటి ఒక ఆటోమొబైల్ సెక్టర్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు, ఎస్టాబ్లిష్మెంట్స్ పెరుగుతున్నప్పుడు, ప్రజల యొక్క కొనుగోలు శక్తి కూడా పెరుగుతున్నప్పుడు మీకు చాలా విజిబుల్గా కనబడుతుంది. పయనీర్ ఆటోమొబైల్స్ ఈరోజు న్యూ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉన్నారు. వారికి ముందుగా అభినందన తెలియజేస్తూ, ఆటోమొబైల్ సెక్టర్లో వీరికంటూ ఒక బ్రాండ్ ఉంది. కస్టమర్ బేస్ కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ కానీ డికేట్స్గా వాళ్ళ యొక్క సంస్థలకి ప్రజల దగ్గర నుంచి విడదీయని బంధం, అభిమానం కూడబెట్టుకొని ఇంకా ఈ రోజున ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో, ఆటోమొబైల్ సెక్టర్ క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఇంత పెద్ద హ్యూజ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఇంకా ఓపెన్ చేయగలుగుతున్నారు అని అంటే వ్యాపారం పట్ల వాళ్ళకున్న దక్షతతో పాటు కస్టమర్ దేవుడి పైన వాళ్ళకున్న నమ్మకం, విశ్వాసం.
నేను వేస్తాను వీడియోలో.
Wish them good luck. తప్పకుండా సక్సెస్ అవుతారు. ఎందుకంటే రాజమౌళి గారికి మూవీ తీసేటప్పుడు ఆ నాడి తెలుస్తుంది, చుక్కపల్లి వారికి కస్టమర్ ఒక నాడిని కూడా బాగా పట్టుకుంటారు. ఆటోమొబైల్ సెక్టర్లో వారికంటూ ఒక బ్రాండ్ వాల్యూ ఉంది. తప్పకుండా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజమహేంద్రవరంలో ఇలాగా ఒక ఫోర్ వీలర్ ఎస్టాబ్లిష్మెంట్స్ రావడం, తద్వారా ఇంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించడం ఒక శుభ పరిణామం. మీరు దినదిన అభివృద్ధి చెందాలని, ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా
Thank you Chowdary గారు for gracing this occasion. పయనీర్తో మా అనుబంధం ఇప్పుడు 15 ఏళ్ళు కంప్లీట్ అయిందా? 15 ఏళ్ళ నుంచి, 14, 15 ఏళ్ళు, దాదాపు 15 ఏళ్ళ నుంచి పయనీర్ మహీంద్రా వెహికల్స్ని కస్టమర్స్కి చేరువ చేసి సేల్సే కాకుండా సర్వీస్లో కూడా చాలా అత్యుత్తమైన సేవలు అందిస్తూ ఉంది. ఈ రోజు రాజమండ్రి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త షోరూమ్, వర్క్షాప్ మరింత కస్టమర్లకు చేరువ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మహీంద్రా అంటే ఒక ఎస్యూవి ప్రభంజనం. ఎస్యూవి అంటే మహీంద్రా, మహీంద్రా అంటే ఎస్యూవి.
Bolero starting with Bolero, బొలేరోతో start అయ్యాం కదా.
బొలేరో కంటే ముందు రెండు ఉన్నాయి. కానీ బొలేరోగా స్టార్ట్ అయ్యి 2000 సంవత్సరంలో బొలేరో స్టార్ట్ అయ్యి 2002లో స్కార్పియో, 2011లో XUV 500, తర్వాత ఇప్పుడు XUV 700, లేటెస్ట్గా కొత్త రెండు ఎలక్ట్రిక్ వెహికల్స్ రెండు డిస్ప్లే చేస్తున్నాయి. ఈరోజు మహీంద్రా అంటే ఎస్యూవి, ఎస్యూవి అంటే మహీంద్రా అనే కథనంతో మార్కెట్లో ప్రభంజనం సృష్టించిన మహీంద్రాతో అసోసియేషన్ ఏర్పరచుకున్నందుకు పయనీర్కి శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో కూడా మీ కస్టమర్ దృష్టిలో పెట్టుకొని మంచి అఫోర్డబుల్ ప్రైస్లో అఫోర్డబుల్ టెక్నాలజీకి కస్టమర్ని మరింత చేరువ చేయాలని మా కోరికకి మీరందరూ సహాయాన్ని అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
Rakesh ji,
Can I also request Mr. Suresh and Mr. Ramesh ji? No, Suresh ji is also here, right? So, and the entire family, the entire Chukkapalli family for coming here and being a part of us. Thank you so very much. Our association, I know Pawan would have spoken, but in the interest that people would do follow Telugu, so I'm just repeating a little bit. Our association with the Pioneer Group is almost close to now 14 years. Very strong relationship, and the foundation of this strong relationship is their credibility to service, sales, the customer of Ongole and Guntur area. And because of that kind of performance and everything, we have extended Pioneer relationship to Rajahmundry. One big round of applause for the entire Pioneer Group. We are very confident that after opening up of this showroom and the service facility, the customers will get a very, very comprehensive sales and the service experience. Mahindra, as you know, I know it may be a little bit of repetition, Pawan, but excuse me for that. Pawan spoke about that Mahindra is SUV and SUV is Mahindra. Yes, and now you can see these electrics also. We have recently launched them and we have got very, very good response across the country. So with that, I wish the entire Chukkapalli family all the very best, many, many more years of this association. And also, I would thank all the people who are here to cover us for this event, our customers, everybody in this room, if I am missing out, for being a part of this occasion. It's a very, very proud moment for all of us. Thank you for gracing the occasion. And also would like to end the statement by saying that now with the Pioneer Group coming here, we will see some great experience to be delivered to our customer in and around Rajahmundry.
Thank you, sir. Big convenience pleasure for me to welcome you all for this wonderful occasion of launch of our new showroom. As you all know, Pioneer, we have a legacy of about 70 years in this automobile industry. So first of all, I would like to thank you all for making convenient to present to this occasion. And I would like to thank Mr. Gorantla Butchaiah Chowdary garu, Honoring this event, and Mr. Pawan, Mr. Baneshwar, and Mr. Sachin. Thank you. Thank you all. I would like to invite Mr. Butchi Chowdary garu to say a few words.
This new addition into the family. This is another part of expansion, and I wish them all the best. I think because of the performance in the past, the expansion is happening and it will continue happening with the performance of this. And we'll keep on expanding and we'll keep on connecting to more of our customers. Thank you.
Good afternoon అందరికీ. చేసిన ప్రతి ఒక్కరికి, మా కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా బాంబే నుంచి పని వాళ్ళు నా కోసం వచ్చిన మా కంపెనీ పెద్దలకి, మన అందరం పయనీర్ ఫ్యామిలీకి, అసలు తక్కువ కాదు, ఎందుకంటే వారి మా ప్రెస్ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం అండి. మేము ఇప్పుడు సెకండ్ డీలర్గా ఉంటాం. We are the second dealer for Mahindra అండి. ఇప్పుడు గతంలో కన్నా మహీంద్రా బళ్ళు జనాలకు నచ్చడం బాగా పెరిగింది. మహీంద్రా క్వాలిటీ చాలా పెరిగింది. సేల్స్ కూడా బాగా పెరుగుతున్నాయి. మీకు ఇంకా దగ్గరలో రావడం కోసం మాకు ఈ సెకండ్ డీలర్షిప్ ఇచ్చారు. ప్రస్తుతం మహీంద్రా మార్కెట్ షేర్ 9% ఉంది.
ఎలక్ట్రిక్ బళ్ళు చూసారా సార్ మీరు? రెండు బళ్ళు చూసారా ఎలక్ట్రిక్?
సో
చూడలేదు.
చూడలేదు, ఒకసారి చూడండి సార్.
నేను, మా పక్క డీలర్ నేను, మా పాత డీలర్, మేము ఇద్దరం కలిసి మార్కెట్ షేర్ని 15, 18, 20 దాకా తీసుకెళ్ళడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఆల్మోస్ట్ కాంపిటీషన్లో 80 లక్షలు, 90 లక్షలు, కోటి రూపాయలు ఉండేవి. మనం ఇండియాలోనే తయారు చేసి, మొత్తం తయారు చేసి 30, 35 లక్షల్లో అన్ని ఫీచర్స్ అన్నీ.
మేమిద్దరం ఒక టీంలో అందరం ఒకరే ప్రయత్నిస్తాం, ఇద్దరు కలిసి ఫైట్ చేస్తాం.
అక్కడ ఉన్నదేమో ఇది 22 లక్షలు, 23 లక్షలు. కొంచెం పెద్దది, ఇంకొంచెం పెద్దది ఉన్నది 35 లక్షలు.
సో మేమిద్దరం కలిసి మార్కెట్లోకి వెళ్తామని తీసుకొచ్చిన అందరికీ పేరు పేరున.
కాకపోతే దాంట్లో ఉన్న టెక్నాలజీ మాత్రం.